Hi and hello, welcome to the Mahesh show. ఈ వారం ఓటీటీకి వచ్చిన మూవీస్తో పాటు ఇప్పటికే ఓటీటీలో అదరగొడుతున్న కొన్ని మూవీస్ని అయితే మీకు ఇప్పుడు సజెస్ట్ చేస్తాను. డెఫినెట్లీ వర్త్ వాచ్ మూవీస్ మాత్రమే చెప్తాను. అండ్ లాస్ట్లో ఒక స్పెషల్ మూవీ గురించి మీకు చెప్తాను. అది డెఫినెట్గా మిమ్మల్ని ఎంగేజ్ చేస్తుంది, మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది. ఆ మూవీ యూట్యూబ్లో కూడా అవైలబుల్గా ఉంది. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వద్దాం. Number one Kubera. Sekhar Kammula direction లో నాగార్జున, ధనుష్, రష్మిక మెయిన్ లీడ్ లో వచ్చిన ఈ మూవీ కలెక్షన్స్ అయితే ఏమో గానీ మూవీ అయితే క్రిటిక్స్ నుంచి మంచి అప్లాజ్ పొందింది. మూవీ లెంత్ త్రీ అవర్స్ ఉంటుంది, స్లో ఫేజ్ లో ఉంటుంది. అదొకటే చిన్న ఇబ్బంది పడుతుంది కానీ మూవీ అయితే డెఫినెట్లీ ఎంగేజ్ చేస్తుంది. ముఖ్యంగా మెయిన్ క్యారెక్టర్ ధనుష్, రష్మిక, నాగార్జున గారు వాళ్ళ క్యారెక్టర్ పర్ఫార్మెన్స్ తో డెఫినెట్లీ ఎంగేజ్ చేస్తారు. మీరు థియేటర్ లో మిస్ అయి ఉంటే ఇప్పుడే చూసేయండి. ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. ఇకపోతే నెంబర్ టూ భైరవం. విజయ కనకమేడల డైరెక్షన్ లో సాయి శ్రీనివాస్, నారా రోహిత్, మంచు మనోజ్ మెయిన్ లీడ్ లో వచ్చిన ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాత మంచి టాక్ అయితే తెచ్చుకుంది. వారాహి అమ్మవారి దేవాలయం, ఆ గుడికి సంబంధించిన బంగారం ఆస్తుల చుట్టూ తిరిగే ఈ కథ చాలా బాగుంటుంది. ముఖ్యంగా మెయిన్ లీడ్ లో చేసిన సాయి శ్రీనివాస్, నారా రోహిత్, మంచు మనోజ్ తన క్యారెక్టరైజేషన్ తో చాలా బాగా ఎంగేజ్ చేశారు. ముగ్గురు ఎక్కడ తగ్గకుండా చేశారని చెప్పాలి. మూవీ వచ్చేసి జీ ఫైవ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. డెఫినెట్లీ చూడండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. Number three eleven. Lokesh direction లో నవీన్ చంద్ర మెయిన్ లీడ్ లో వచ్చిన ఈ crime suspense thriller recent time లో వచ్చిన బెస్ట్ క్రైమ్ థ్రిల్లర్ అని చెప్పొచ్చు. మూవీ ఫస్ట్ థర్టీ మినిట్స్ ఓపిక పడితే ఆ తర్వాత డెఫినెట్లీ మిమ్మల్ని స్టోరీలో ఇన్వాల్వ్ అయ్యేలా చేస్తుంది. అదిరిపోయే థ్రిల్స్, ఇన్వెస్టిగేషన్ సీన్స్ చాలా బాగా అనిపిస్తాయి. ముఖ్యంగా సస్పెన్స్ థ్రిల్లర్ మూవీస్ కి ఎమోషన్ యాడ్ చేశారు. ఎమోషన్ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. డెఫినెట్లీ వర్త్ వాచ్ మూవీ అని చెప్తాను. ఈ మూవీ తెలుగు వెర్షన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. డెఫినెట్లీ చూడండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. Number four tourist family. Abhishan Jeevanth direction లో శశికుమార్, సిమ్రాన్, మిథున్ జయశంకర్, యోగిబాబు మెయిన్ లీడ్ లో వచ్చిన ఈ మూవీ జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ అవుతుంది. శ్రీలంకలో జరిగిన కొన్ని క్రైసిస్ వల్ల అక్కడి నుంచి జనం వెళ్ళిపోతూ ఉంటారు. అయితే మన శశికుమార్, అతడి భార్య సిమ్రాన్ ఇద్దరు పిల్లలతో కలిపి తమిళనాడులోకి ఆక్రమంగా వస్తారు. వాళ్ళకి బంధువైన యోగిబాబు సాయం చేస్తూ ఉంటాడు. అయితే వాళ్ళని సొసైటీ ఏ విధంగా తీసుకుంది, అక్కడ పోలీసులతో వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది కలిగింది అనేది మూవీలో చూడాలి. సినిమా అయితే చాలా క్లీన్ అండ్ నీట్ గా ఉంటుంది. ఫ్యామిలీ మొత్తం కలిపి చూడండి, చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. ఫాదర్ సన్ సెంటిమెంట్ కి అందరూ కనెక్ట్ అయిపోతారు. ముఖ్యంగా శశికుమార్ క్యారెక్టరైజేషన్ మన రేలంగి మావయ్యని గుర్తు చేస్తుంది. ఫ్యామిలీతో చూసే సినిమా జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ అవుతుంది. చూడకపోతే ఒక లుక్ వేసేయండి. నెంబర్ ఫైవ్ ఎనిమిది వసంతాలు. ఫణీంద్ర నర్సెట్టి డైరెక్షన్ లో అనంతిక మెయిన్ లీడ్ లో వచ్చిన ఈ మూవీ ఒక ఫీల్ గుడ్ లైఫ్ జర్నీగా చెప్పొచ్చు. ఈ మూవీలో డైలాగ్స్ చాలా బాగా ఆకట్టుకుంటాయి. కొన్ని ప్రేమ సన్నివేశాలు చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. అనంతిక యాక్టింగ్ అందరినీ ఇంప్రెస్ చేస్తుంది. మూవీ మొత్తం స్లో ఫేజ్ లో వెళ్ళిన సినిమాలో ఉన్న డైలాగ్స్ కానీ లవ్ సీన్స్ కానీ అందరిని ఆకట్టుకుంటాయి. ఈ మూవీ రివ్యూ మన ఛానల్లో ఉంది, చూడకపోతే చూడండి. మూవీ వచ్చేసి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఫ్యామిలీ మొత్తం కలిపి చూడొచ్చు, ఏ ఇబ్బంది ఉండదు. డెఫినెట్లీ వర్త్ వాచ్ మూవీ అని చెప్తాను. నెంబర్ సిక్స్ నరివెట్ట.
అనురాగ్ మనోహర్ డైరెక్షన్ లో టొవినో థామస్ మెయిన్ లీడ్ లో వచ్చిన ఈ నరివెట్ట మూవీ సోనీ లీవ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఫారెస్ట్ లో నివసించే ఆదివాసీలకు ఆ ఫారెస్ట్ లో రక్షణ లేకుండా పోవడం అనే పాయింట్ తో వచ్చిన ఈ సినిమా డెఫినెట్లీ ఎంగేజ్ చేస్తుంది. పోలీసులకు ఆదివాసీలకు మధ్య జరిగే గొడవలు, ఆ ఫారెస్ట్ లో చూపించే లొకేషన్స్ గానీ అట్మాస్ఫియర్ గానీ, దానికి తోడు సినిమాలో ఉండే బీజిఎం మనల్ని ఈ మూవీకి ఇన్వాల్వ్ అయ్యేలా చేస్తుంది. ఈ మూవీ కూడా స్లో ఫేజ్ లోనే ఉంటుంది, బట్ డెఫినెట్లీ ఎంగేజ్ చేస్తుంది. థ్రిల్లర్ సినిమాలు ఇష్టపడేవారైతే చూడండి, సోనీ లీవ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. Number seven Kesari chapter two. Karan Singh Tyagi direction లో అక్షయ్ కుమార్ మెయిన్ లీడ్ లో వచ్చిన ఈ కేసరి చాప్టర్ టూ జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ప్రజెంట్ హిందీ వెర్షన్ మాత్రమే ఉంది. జలియన్ వాలాబాగ్ ఉదంతం నేపథ్యంలో సాగిన ఈ సినిమా డెఫినెట్లీ అందరినీ సినిమాకి హుక్ చేస్తుంది. శంకరన్ నాయర్ పాత్రలో అక్షయ్ కుమార్ సినిమాని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లాడని చెప్పాలి. బ్రిటిష్ వారు చేసిన దారుణ కాండను కోర్ట్ రూమ్ డ్రామాకి లింక్ చేసి చాలా అద్భుతంగా తీశారు. స్టోరీని ఇంట్రెస్టింగ్ గా తీసేందుకు డైరెక్టర్ తీసుకున్న పాయింట్, వాటికి సంబంధించిన నిజాలను రివీల్ చేసే విధానం అందరినీ సినిమాలో లీనమయ్యేలా చేస్తాయి. మీరు గనక ఇంకా చూడకపోతే జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ అవుతుంది, డెఫినెట్లీ చూడండి. మూవీ డెఫినెట్లీ అందరినీ ఎంగేజ్ చేస్తుంది. Number eight my baby. Nelson Venkatesan direction లో అథర్వ మురళి మెయిన్ లీడ్ లో వచ్చిన ఈ మూవీ మొన్నే థియేటర్కి వచ్చింది. మరి అదేంటో నిన్న ఓటీటీ వచ్చేసింది. క్రైమ్ థ్రిల్లర్ జానర్ లో వచ్చిన ఈ మూవీ జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ అవుతుంది. హాస్పిటల్స్ లో చిన్నపిల్లల మీద జరిగే క్రైమ్ సీన్స్ అవన్నీ కూడా చాలా బాగా చూపించారు. ఈ మూవీ రివ్యూ వచ్చేసి మన ఛానల్లో ఉంది, చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేయండి. మూవీ థియేటర్ లో కూడా ఆడుతుంది, బట్ ఓటీటీకి అయితే నిన్న రిలీజ్ చేసేసారు. జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ అవుతుంది. మీరు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే చూడండి. మూవీ డెఫినెట్లీ మిమ్మల్ని ఎంగేజ్ చేస్తుంది. Number nine criminal justice season four. ఇది ఒక వెబ్ సిరీస్. రోహన్ సిప్పి డైరెక్షన్ లో crime and legal drama thriller గా వచ్చిన ఈ criminal justice season four a family matter Jio Hotstar లో స్ట్రీమింగ్ అవుతుంది. మొత్తం ఎయిట్ ఎపిసోడ్స్ ఉంది. తెలుగులో కూడా అవైలబుల్ గా ఉంది. ఒక ఫ్యామిలీలో జరిగే క్రైమ్ ఎవరు చేశారు అనే పాయింట్ చుట్టూ ఎయిట్ ఎపిసోడ్స్ తో ఉంది. ఆల్ ఎయిట్ ఎపిసోడ్స్ కూడా చాలా ఎంగేజింగ్ గా ఉంటాయి. ముఖ్యంగా ఫస్ట్ అండ్ లాస్ట్ ఎపిసోడ్ చాలా బాగా ఎంగేజ్ చేస్తాయి. ఆ యాక్టర్స్ పెర్ఫార్మెన్స్ గానీ కోర్ట్ సీన్స్ గానీ చాలా గ్రిప్పింగ్ గా ఉంటాయి. ఇంకా చూడకపోతే డెఫినెట్లీ చూడండి. జియో హాట్స్టార్ లో స్ట్రీమింగ్ అవుతుంది. Number ten Viratapalem. Poluru Krishna direction లో అభిజ్ఞ మెయిన్ లీడ్ లో వచ్చిన ఈ వెబ్ సిరీస్ జీ ఫైవ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. సిరీస్ మొత్తం సెవెన్ ఎపిసోడ్స్, ప్రతి episode twenty minutes run time తో ఉంది. స్టోరీ లైన్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఆ గ్రామంలో పెళ్ళైన అమ్మాయి ఇరవై నాలుగు గంటల్లో రక్తం కక్కుకొని చచ్చిపోతూ ఉంటారు. ఎందువల్ల అలా జరుగుతుంది, మనం పీసీ మీనాక్షి దాని గురించి ఏం చేసింది అనేది సిరీస్ లో చూడాలి. ప్రతి ఎపిసోడ్ లో ఏం జరుగుతుంది, ఇదంతా చేసేది ఎవరు అనే క్యూరియాసిటీని బాగా మెయింటైన్ చేశారు. అక్కడక్కడ చిన్న చిన్న ల్యాగ్ సీన్స్ ఉన్న సిరీస్ అయితే డెఫినెట్లీ ఎంగేజ్ చేస్తుంది. జీ ఫైవ్ లో ఉంది, చూడకపోతే ఒకసారి చూసేయండి. గైస్, ఒక స్పెషల్ మూవీ గురించి చెప్పాలి. ఆ మూవీ వచ్చేసి తుంబాడ్. రహీ అనిల్ డైరెక్షన్ లో సోహం సావ్ మెయిన్ లీడ్ లో వచ్చిన ఈ తుంబాడ్ మూవీ యూట్యూబ్ లో అవైలబుల్ గా ఉంది. స్టోరీ లైన్ వచ్చేసి బోతిదేవి ప్రజలకు ఒక చేత్తో ధాన్యాన్ని ఇంకో చేత్తో బంగారాన్ని ఇస్తుంది. ప్రజలందరూ ధాన్యాన్ని సొంతం చేసుకుంటారు. అస్తర్ అనే రాక్షసుడు బంగారాన్ని మొత్తం సొంతం చేసుకుంటాడు. కాకపోతే తనకి ధాన్యం కూడా కావాలనుకుంటాడు. దీంతో భూతిదేవి ఆగ్రహించి అస్తర్ని తన గర్భంలో బంధించి ఉంచుతుంది. ఆ తర్వాత ఏం జరిగింది, అస్తర్ ధాన్యాన్ని సొంతం చేసుకున్నాడా లేదా అనేది మీరు సినిమాలో చూడాలి. సినిమా అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా గ్రిప్పింగ్ గా ఉంటుంది.
ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది. డెఫినెట్లీ వర్త్ వాచ్ మూవీ ఇది. యూట్యూబ్ లో ఉంది, చూడండి డెఫినెట్ గా. ముఖ్యంగా డార్క్ రూమ్ లో చూడండి. మూవీ మొత్తం night time and rainy season లో ఉంటుంది. గైస్, ఇంకా మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి మూవీ రివ్యూస్, మూవీ సజెషన్స్ తో ఎప్పటికప్పుడు మీకు వీడియోలు అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you guys, thanks for watching. జై హింద్.